గల్ఫ్కి వచ్చే వాళ్ళకి, కొత్త వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందనేసి ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. గల్ఫ్లో వెహికల్ ఎలా తోలాలి, ఏ రూట్లో ఎంత స్పీడ్ పోవాలో ఈ వీడియోలో మీకు క్లుప్తంగా వివరించి చెప్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూస్తే మీకు కొంచెమైనా అవగాహన కలుగుతుందనేసి ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు నేను వెళ్ళే దావ అయితే హైవే అంటారు. హైవేలో కనీసం అంటే 5 దావాలు ఉంటాయి. కనిపిస్తున్నాయి కదా మీకు, 5 దావాలు కనిపిస్తున్నాయి కదా. ప్రస్తుతానికైతే ఇప్పుడు నేను మూడో దావలో వెళ్తున్నాను. మూడో దావలో అంటే కనీసం అంటే 80 స్పీడులో నేను బండిని వెహికల్ నడుపుతున్నాను. అలాగే ఇప్పుడు వచ్చేసి నేను 60కి తగ్గించాను. చూస్తున్నారు కదా, నేను రెండో దావకు వచ్చాను. కాబట్టి మన ఇండియాలో అయితే వెహికల్ క్రాస్ చేయాలంటే మనము కుడిపక్క వెళ్తాము. కానీ గల్ఫ్లో మాత్రం అలా ఉండదు. మనం ఒక వెహికల్ని క్రాస్ చేయాలంటే మనము ఎడం పక్కకి వెళ్ళాలి. కొత్తగా వచ్చే వాళ్ళకి అనుభవం ఉండదు కాబట్టి వాళ్ళు కనీసం అంటే రెండో దావంలోనే ఎంచుకునేది మంచిది. ఎందుకంటే మనం ఎడం సైడ్ పోయే కొద్దీ మనకు స్పీడ్ అనేది పెరుగుతూ ఉంటుంది. మనం స్పీడ్గా వెళ్ళకపోతే వెనకాల వచ్చే బండ్లు హారన్ కొడుతూ మనకు వాళ్ళు బండ్లు తగిలించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గల్ఫ్ కంట్రీలో అనుభవం ఉంటే మీరు ఎంత స్పీడ్ పోయినా పర్వాలేదు. ఎందుకంటే మీకు అనుభవం ఉంది కాబట్టి మీరు కంట్రోల్ చేయగలుగుతారు. నేనైతే ఇప్పుడు నాలుగో దావలో వెళ్తున్నాను. ఇంకా నేను ఆఖరి దావకి వెళ్ళాను అనుకో, ఇంకా స్పీడ్ అనేది కంటిన్యూగా 120కి తగ్గకోకుండా నేను వెళ్ళాలి. కాబట్టి నేను ఇది ఇప్పుడు ఆఖరి దావనే వెళ్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ దావాలో పోవాలంటేనే చాలా ఎక్స్పీరియన్స్గా ఉండాలి. కిలోమీటర్కి 2 కిలోమీటర్లకి సీసీ కెమెరాలు అయితే అమర్చి ఉంటారు. మనం స్పీడును అవి ముందుగానే క్యాచ్ చేస్తాయి. కాబట్టి మనం ఇంత సాహసం అయితే తీసుకోవడం సరికాదనేసి మీకు చెప్తున్నాను. మా పెద్దోళ్ళు చెప్పారు, నిదానమే ప్రధానం అనేసి. మనల్ని నమ్ముకొని ఎన్నో జీవితాలు మన పైన ఆధారపడి ఉంటాయి. కాబట్టి నాకు తెలిసిన విధానం 80 స్పీడ్ కంటే ఎక్కువ పోకోకుండా ఉండడమే మంచిదని అనిపిస్తున్నాను. ఎందుకంటే పొరపాటుగా కెమెరాలు మాకు తెలియకోకుండా చాలా అమర్చారు. అక్కడ ఏ కెమెరా పెట్టారో మనకైతే తెలియదు. కనీసం అంటే ఆ కెమెరా కొడితే మన జీతాలు కూడా సరిపోవు. కాబట్టి మనము రెండో దావలోనే ఎంచుకొని పోతేనే మంచిదని నా అభిప్రాయము. గల్ఫ్ కంట్రీలో కూడా రూల్స్ అయితే చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు. సీట్ బెల్ట్ మాత్రం కంపల్సరీగా ధరించాలి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో కొంత యూజ్ అయింది అనేసి నేను భావిస్తున్నాను. అలాగే ఈ ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. రోడ్డు క్రాస్ అయ్యేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు సిగ్నల్ ఖచ్చితంగా వాడాలి.